అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది మరియు దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీరు మరి పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మీరు స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ప్రేమలో పడినారో వారు మాత్రం ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే సమస్యలు వచ్చిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మాత్రము ఎక్కువగా మరి చదువుల మీద శ్రద్ధ పెట్టడం కారణంగా విజయాన్ని అందుకోగలుగుతారు. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు మరియు కొంత పనులు బిజీగా ఉండటం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా ఈరోజు మాట్లాడే అవకాశం లభిస్తుంది మరియు మీకు చక్కని ప్రయోజనం కూడా అందుకోగలుగుతారు. కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈ రోజు రాశివారు పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని జరుగుతుంది. భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి కూడా లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలిసి మాట్లాడడంలో మీరు ఈరోజు హుందాగా ప్రవర్తించాలి మరియు ఇస్త్రీ చేసినటువంటి దుస్తులను ధరించాలి. ఉద్యోగుల మార్పుల గురించి ఆలోచనలు అనేది ఈరోజు చేయడం జరుగుతుంది. అయితే సుదూర ప్రయాణం వల్ల మాత్రం ప్రయోజనం పొందగలుగుతారు మరియు మంచి మంచి ఆఫర్ల నుండి చాలా ప్రయోజనం అనేది మీకు ఈరోజు లభించబోతుంది. తెలియని వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు ఈరోజు మీరు మనసులో ఉన్న విషయాలను, ఇంట్లో సమస్యల గురించి చర్చించకండి. ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కానీ మీరు మాత్రం ఈరోజు ఎక్కువగా మరి చేసినటువంటి మంచి ప్రయత్నాల కారణంగా సమస్యలు తొలగించబడతాయి. భార్య భర్తల మధ్య సుఖాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. ఈ రోజు పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. పనులు బిజీగా ఉంటారు. ఈ రోజు రాశివారి సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రైవేటు విషయాలు ఓపికగా ఉండాలి. సంబంధాల్లో సామరస్యం కనిపిస్తుంది. పెద్ద విజయాలు చేయడం కూడా మరి సాధ్యమవుతుంది.
అవగాహనతో మాత్రమే ముందుకు సాగాలి. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. అవివాహితులకు వివాహం కొరకు సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కోరుకున్న వ్యక్తితో వివాహమే అవకాశం కూడా ఉన్నది. ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని సాధించుకోగలుగుతారు. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. కెరీర్ వ్యాపారాలలో సాధన పెరుగుతుంది. నూతన ఇల్లు, వాహనము కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. మరియు భూమి కొనుగోలు చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తుంది. మెరుగైన ఫలితాలు అందుకుంటారు. బ్యాంకు రుణాలలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. ఈరోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా మరి మాంసాహారాన్ని ఈరోజు తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఈరోజు పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అవగాహన కలిగి ఉండాలి. మీరు మీ పదాలను ఈరోజు ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోకూడదు. ఈ రోజు రాశి వల్ల మాత్రం ఎవరైతే శత్రువులు ఉంటారో అటువంటి వారి వల్ల మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రము మీరు చక్కగా ఈరోజు శత్రు నివారణ కొరకు మరి ఈరోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మరి ఈరోజు రాశివారు మాత్రము మరి ఈరోజు మరి ఇంట్లో రాత్రిపూట మరి ఒక అద్దం తీసుకోవాలి. దక్షిణ ముఖం కూర్చొని అద్దం తీసుకొని ఆ అద్దం ముందు 8 జాజికాయలు అయితే పెట్టాలి. ఆ తర్వాత ఆ అద్దంలో చూస్తూ ఆ జాజికాయలను నిప్పులతో కాల్చివేయాలి. కాల్చిన బూడిదగా అయినటువంటి ఆ జాజికాయలను కాల్చే సందర్భంలో శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. ఆ తర్వాత మరి ఆ బూడిదను నలుపు రంగు వస్త్రంలోంచి మూటగా కట్టేయాలి. కట్టిన తర్వాత మరి ఆ మూటను మీరు చక్కగా ప్రవహించే నీటిలో ఉదయం పూట సూర్యుడు రాకమునుపే ప్రవహించే నీటిలో వేసేయాలి. తర్వాత మీకు మరి ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని పూజించాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి శత్రు నివారణ అనేది జరుగుతుంది. శత్రువు నుండి ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. అన్ని శుభాలు అనేవి మీరు అందుకోగలుగుతారు. చక్కని శుభవార్త అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు రాశివారికి మరి శత్రువు నుండి ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. అప్పుల సమస్య ఉన్నా కూడా దీని ద్వారా నెగిటివిటీ తొలగించబడుతుంది కాబట్టి అప్పుల సమస్య కూడా తొలగించబడుతుంది. దాంతోపాటు విద్యారంగంలో ఉన్న సమస్యలు కూడా తొలగించబడటం సాధ్యమవుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వాటి నుండి ఉపశమనం అనేది పొందగలుగుతారు. లక్కీ సంఖ్య 87 మరియు లక్కీ కలర్ అయితే మరి పుదీనా. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుని నరస్వామి స్తోత్రాలను పఠించినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.